హలో అందరికీ, ఈరోజు నేను ఈవినింగ్ స్నాక్ అయితే చేస్తున్నాను. చూస్తున్నారు కదా, Pachanapappu fry చేశాను అనమాట. అవి ఆయిల్లో వేయించాను. మనం ఈవినింగ్ స్నాక్స్ కింద పిల్లలకి పెడితే చాలా బాగా ఇష్టంగా తింటారు కదా. స్వీట్ షాప్లో తెచ్చినప్పుడు హ్యాపీగా తింటూ ఎంజాయ్ చేస్తారు. అదేదో మనం ఇంట్లోనే చేసేద్దాము ఎలాగనేది ఇప్పుడు నేను చెప్తాను. చాలామందికి తెలిసే ఉంటుంది, కానీ తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా, అందుకోసమని. ఓకే, ఫస్ట్ అయితే మనం Pachanapappuని మంచిగా కడిగేసుకోవాలా. కడిగేసి ఒక ఫైవ్ అవర్స్ అట్లా నానబెట్టేసుకోవాలి. మనం రేపు చేస్తాం అనుకో అనుకుంటే ఇవాళ నైట్ నానబెట్టేసుకోవచ్చు. నేను రేపు నేనైతే మార్నింగ్ నానబెట్టాను. ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ కల్లా ఇవి మంచిగా ఎండలో ఆరబోసేసి నానిన తర్వాత ఇప్పుడు వీటిని ఫ్రై చేస్తున్నాను అనమాట. మంచిగా మనం కడాయి పెట్టుకొని ఆయిల్ పెట్టుకోవాలి కాస్త ఎక్కువగా. నేనేంది అని అంటే ఇట్లా జాలీ గంట అయితే తీసుకున్నాను. Pachanapappu అంతా అట్లా వేసేస్తే ప్రతి పప్పు మనం తీసుకోవాలంటే ఇబ్బందిగా ఉంటుందని నేనైతే ఈ విధంగా చేస్తున్నాను. ఇలా చేయడం వల్ల నాకు పని తొందరగా అయిపోతుంది అనమాట. సో అందుకోసం అనేసి అంత నీట్గా కూడా వేగుతాయి ఒకే దగ్గరగా. సో ఈ విధంగా మంచిగా ఆయిల్ ఎక్కువగా వేడైనప్పుడు ఈ పప్పులు కనుక వేస్తే మంచిగా ఫ్రై అవుతాయి. కొంచెము ఇట్లా స్టార్టింగ్లో అయితే ఇట్లా నురగ నురగగా వస్తుంది. అవి బాగా వేగిపోయిన తర్వాత నురగ ఆగిపోతుంది. అదే మనకి క్లూ అనమాట, హింట్ అనమాట. సో ఇట్లా వేగిపోయిన తర్వాత తీసేసి మనం పక్కన బౌల్లో వేసేసుకోవాలి. కాస్త ఆయిల్ ఎక్కువ ఆయిల్ పీల్చుకునింది పీల్చుకుంటుంది అనుకుంటే మాత్రం ఫస్ట్ టైం మీరు ఈ ఇదేంటి టిష్యూ పేపర్ వేసేసుకుని దాని మీద వేసుకోండి, ఓకేనా. ఇదైతే పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కింద అయితే ఈజీగా ఇవ్వచ్చు, తొందరగా అయిపోతాయి. మనం మార్నింగ్ ఒక గ్లాసు నానబెట్టామంటే ఈవినింగ్ మనం నీట్గా చేసేసుకోవచ్చు అనమాట. కాకపోతే పప్పు నానిన తర్వాత ఆరబోసుకోవాలి, చెమ్మ లేకుండా ఆరబోసుకోవాలి. ఫ్యాన్ కింద ఆరబెట్టుకున్నా నో ప్రాబ్లం, ఎండకు ఆరబెట్టుకున్నా మరీ ఎండకూడదు, ఫ్యాన్ కింద ఆరబెట్టుకుంటే బెస్ట్ అనమాట. చెమ్మ లేకుండా చూసుకోవాలి, ఎందుకంటే ఆయిల్లో ఫ్రై చేస్తున్నాం కాబట్టి చిటపట్లాడి పైన పడతాయి అనమాట. అందుకోసమని చూస్తున్నారు కదా, అవి వేగిపోయిన తర్వాత నురగ ఆగిపోతుంది, అదే మనకి గుర్తు. చెప్తున్నది అర్థమైంది కదా, ఓకే. ఇప్పుడు ఈ పప్పు అంతా నేనైతే ఇంకా వాయిదాల ప్రకారంగా ఏం చేశాను, వేయించేసిన తర్వాత ఇట్లా ఒక ప్లేట్లోకి వేసుకున్నా. చూడండి ఎంత బాగా ఫ్రై అయిందో. ఇప్పుడు నేను ఈ గిన్నె ప్లేట్లో ఉన్న పప్పు అంతా తీ వేగిన పప్పు తీసేసి టిష్యూ పేపర్ మీద ఇట్లా వేసాను అనమాట. అప్పుడు మనకి ఎక్స్ట్రా ఆయిల్ ఏదైనా ఉంటే పీల్చేసుకుంటుంది కదా, మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇప్పుడు కొంచెం ఉప్పు కొంచెం కారం చల్లేసుకొని అంత పైకి కిందకి అంత ఈవెన్గా కలిపేసుకుంటే మనకి స్వీట్ షాప్లో కంటే కూడా చాలా టేస్టీగా హెల్తీగా బాగుంటుంది అనమాట స్నాక్స్ అనేది. ఈ పప్పులు వీటి పేరేంటో నాకైతే తెలీదు, సో అందుకే నేను వాటి పేరైతే చెప్పలేకపోతున్నా. Pachanapappu fry అంటున్నా నేను. వీటిని రియల్గా షాప్స్లో స్వీట్ షాప్లో ఏమంటారు అనేది నాకు ఆన్సర్ చేయండి, అంటే కామెంట్ చేయండి, ఓకేనా. ఇప్పుడు ఈ ఆయిల్ పీల్ చేసుకుంది కదా, ఈ టిష్యూ పేపర్ని అయితే కాసేపు తర్వాత నేను తీసేస్తాను, ఓకేనా. తర్వాత తీసేసి ఇంక ఇది ఒక బౌల్లో కానీ ఒక బాక్స్లో ఎయిట్ ఎయిట్ కంటైనర్లో పోసి పెట్టేసుకోవటమే. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి.